నమస్తే my dear friends, the Sparrow ఛానల్కి స్వాగతం. నా పేరు రమేష్. ఇవాళ మన టాపిక్ గ్రూప్ ఫోర్లో ఉన్న ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులలో ఐదు వేల వేకెన్సీస్ ఏ విధంగా ఫామ్ కాబోతున్నవి, దానివల్ల కట్ ఆఫ్కి దగ్గరలో ఉన్న ఐదు వేల మందికి ఏ విధంగా బెనిఫిట్ అవ్వబోతుంది, అండ్ ఇరవై ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు ఇట్లా పెద్ద పెద్ద ర్యాంకులు వచ్చినా కూడా ఏ విధంగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నవో కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఇంతకుముందు వీడియోలో వెయ్యి నుంచి పదిహేను వందల వేకెన్సీస్ ఉండబోయే ఛాన్సెస్ ఉన్నవి అని చెప్పాను. కానీ గత రెండు మూడు రోజులుగా నేను చేసిన రీసెర్చ్ వల్ల, నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ వల్ల నేను ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే around five thousand plus vacancies form అవ్వబోతున్నవి. అయితే ఆ నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఎవరెవరు అంటే నా కొలీగ్స్ తోటి అవ్వచ్చు discussions, friends or friends channel surveys తోటి అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్స్, ఎస్ఏ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళతోటి డైరెక్ట్ ఇండైరెక్ట్ డిస్కషన్స్ తోటి అవ్వచ్చు, సమ్ పీసీ క్యాండిడేట్స్ ఇప్పుడు రీసెంట్గా సెలెక్ట్ సెలెక్ట్ అయిన పీసీ పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు వాళ్ళతోటి కొంతమందితో డిస్కషన్స్ అవ్వచ్చు, అన్స్పెసిఫైడ్ సోర్సెస్, కొన్ని అన్స్పెసిఫైడ్ పేరు చెప్పలేని సోర్సెస్, మెయిన్గా నేను దీన్ని బేస్ చేసుకొని చెప్తున్నా, దాని నుంచి అవ్వచ్చు, కొంతమంది ఫ్రెండ్స్ డిఎల్, జేఎల్, పీజీటీ ఇటువంటి ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తోటి డిస్కషన్స్ అవ్వచ్చు. నేను అవన్నిటిని సమరైజ్ చేసి ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే around five thousand plus vacancies form అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. దీంతో పాటుగా నేను ఇంతకుముందు ఇంతకుముందు వీడియోలో లాంచ్ చేసిన మూమెంట్ ఏంటంటే say no to a second job అనేది. ఈ క్యాంపెయినింగ్ వల్ల ఎంతో కొంతమందికి, అంటే ఆల్రెడీ పెద్ద జాబ్ వచ్చిన వాళ్ళు కావచ్చు, రెండు జాబులు ఒక జాబ్ వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు గ్రూప్ ఫోర్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వకుండా అవేర్నెస్ కల్పించడానికి నేను ఈ మూమెంట్ లాంచ్ చేశాను. సో మీరు అందరూ వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ లైక్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ రీచ్ అయిపోతుంది, దీని మీద అవేర్నెస్ వస్తుంది, చాలామంది అభ్యర్థులు బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఓకేనా? అయితే టాపిక్లోకి వెళ్దాం. మీరు ఒకసారి ఇక్కడ క్లియర్గా చూడండి, డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఇది ఒక ఆర్డర్లో కిందికి ఆరో మార్క్ ఉంది కదా. ఇది ఏంటంటే ఇప్పుడు ఈ అభ్యర్థులు ఎవరు ఎగ్జామ్ రాసిర్రో వాళ్ళు ధర్నాలో గవర్నమెంట్కి తెలిసేలాగా ప్లకార్డ్స్ పైన, ఏ ఫోర్ షీట్స్ పైన కావచ్చు, పెద్ద పెద్ద పేపర్స్ పైన ప్రదర్శిస్తున్నది ఏంటంటే ఈ ఆర్డర్లో ఫిల్ చేయాలి అని, ఈ ఆర్డర్లో ఫిల్ చేయాలని. ఈ ఆర్డర్లో డిఎల్ నుంచి జేఎల్, జేఎల్ నుంచి పీజీటీ ఈ ఆర్డర్లో ఫిల్ చేస్తే ఏమవుతుంది అంటే ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థుల కంటే గ్రూప్ ఫోర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, కట్ ఆఫ్కి దగ్గరలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నవి. ఎందుకంటే ఇప్పుడు డిఎల్, జేఎల్, పీజీటీ ఇది అందరు అప్లై చేస్తారు, అందరు రాస్తారు, ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అయిన వాళ్ళందరూ రాయడం వల్ల ఒకటే మెంబర్కి మంచి టాపర్స్కి రెండు మూడు జాబ్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నవి. ఫస్ట్ చిన్న పోస్ట్ను మనం ఫిల్ చేస్తే ఏమవుతుంది అంటే వీళ్ళు <coughs> ఫస్ట్ వెళ్ళి సారీ ఫస్ట్ వెళ్ళి దీంట్లో జాయిన్ అవుతారు, దీంట్లో జాయిన్ అయ్యి మళ్ళీ రిజైన్ చేస్తారు, రిజైన్ చేసి మళ్ళీ పైన జాబ్కి వెళ్తారు. దీనివల్ల ఏమవుతుందంటే వేకెన్సీస్ బ్యాక్లాగ్స్ పడిపోయే ఛాన్సెస్ ఉంది. వాళ్ళ కింద మంచి స్కోర్ వచ్చినా కూడా వాళ్ళ కింద ఉన్న ఆస్పిరెంట్స్కి జాబ్ వచ్చే ఛాన్సెస్ లేదు. దాంతో ఏంది, దీంట్లో యావరేజ్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ వరకు గ్రూప్ ఫోర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నవి. వీళ్ళు వచ్చి గ్రూప్ ఫోర్లో జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి.
కాబట్టి గవర్నమెంట్ ఈ ఆర్డర్లో డిఎల్ తర్వాత జేఎల్, జేఎల్ తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ రిక్రూట్ చేస్తేనే ఇక్కడ group four ఆస్పిరెంట్స్కి బెనిఫిట్, ప్లస్ ఈ ఎగ్జామ్స్ రాసిన టాపర్స్ కింద ఉన్న వాళ్ళకు కూడా బెనిఫిట్స్ ఉండే ఛాన్సెస్ కనబడుతున్నవి. లేకపోతే ఏమవుతుంది, దీంట్లో జాబ్ రాని వాళ్ళు దీంట్లో జాబ్ రాని వాళ్ళు మళ్ళీ ఇప్పుడు రాబోయే notifications group one, group two ఇవన్నీ ఉన్నాయి కదా, దాని మీద కూడా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అక్కడ కొంచెం ప్రెజర్, అక్కడ కూడా మళ్ళీ సేమ్ ఇదే ఇష్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. అండ్ ఇంకొకటి, రీసెంట్గా యూపీఎస్సీ నోటిఫికేషన్ కూడా వచ్చింది. దీని ఇండికేషన్ ఏంటంటే ఎప్పుడు ఫెబ్ ఎండింగ్లో, ఫెబ్ లాస్ట్ వీక్లో వచ్చే యూపీఎస్సీ నోటిఫికేషన్ ఈసారి కొంచెం ముందు వచ్చింది. మేబీ ఎలక్షన్ కోడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి రాబోయే కొన్ని రోజుల్లో. దీన్ని బేస్ చేసుకుని కూడా గవర్నమెంట్ కొంచెం స్పీడ్గా రిక్రూట్మెంట్ చేయాలి, ఎలక్షన్స్కి రిక్రూట్మెంట్ మంచి ఎక్కువ మొత్తంలో రిక్రూట్మెంట్ చేసి వెళ్ళాలి అని ఆలోచిస్తుందేమో. దీనివల్ల చాలామంది బెని చాలామంది ఆస్పిరెంట్స్ ప్రాబ్లంలో పడుతున్నారు, వాళ్ళ లైఫ్లో ఆగమాగమయ్యే ఛాన్సెస్ ఉన్నవి. కాబట్టి గవర్నమెంట్ కొంచెం పెద్ద జాబ్ ఫస్ట్, తర్వాత చిన్న జాబ్లు ఫిల్ చేస్తేనే చాలా మందికి బెనిఫిట్ అవుతుంది. group four ఆస్పిరెంట్స్కి అయితే చాలా అంటే చాలా బెనిఫిట్ అవుతుంది, అందరికంటే అన్నిటికంటే కింద ఉన్న జాబ్ ఇదే కాబట్టి. తర్వాత ఎస్ఐ, ఇప్పుడు ఎస్ఐ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు group four ఎగ్జామ్స్ కూడా చాలా మంది రాస్తారు. దాంట్లో టూ ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్కి group four ఎగ్జామ్ అంటే group four జాబ్ వచ్చే ఛాన్సెస్ కనబడుతున్నవి. దీంట్లో ninety nine point nine percent members document వెరిఫికేషన్కి attend అవ్వరు. ఆ పాయింట్ వన్ పర్సెంట్ అని ఎందుకు అంటున్నా అంటే కొంతమంది పీస్ఫుల్ జాబ్ కోసం చూసి దాంట్లో జాయిన్ అయిపోయి ఇంకా గ్రూప్ వన్కి కానీ గ్రూప్ టూ కానీ ప్రిపేర్ అవుతా అనుకున్న వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. ఇంకొంతమంది పోయి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అటెండ్ అయితే ఏమవుతుంది, లేని అటెండ్ అయితే లీవ్ పెట్టుకొని మరి వచ్చేటోళ్ళు ఉంటారు, కొంచెం తల తిక్కోళ్ళు, వాళ్ళు నెగ్లిజిబుల్ అనుకో. ఓకే, తర్వాత ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్, ఇది అతిపెద్ద నోటిఫికేషన్. దీంట్లో కూడా వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి వన్ సెవెంటీ ఎబోవ్ మార్క్స్ ఉన్న వాళ్ళు త్రీ థౌజండ్ ప్లస్ అంటే ఫోర్ థౌజండ్ వరకు క్యాండిడేట్స్ ఉన్నారు. పోలీస్ కానిస్టేబుల్ ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు. వన్ సిక్స్టీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే five thousand five hundred plus members ఉన్నారు పీసీ జాబ్ వచ్చిన వాళ్ళు. సో దీంట్లో కొంతమంది టిఎస్ఎస్పి ఇటువంటి జాబ్లు వచ్చిన వాళ్ళు మళ్ళీ group four డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఇక్కడ ఏమైతుందంటే గ్రూప్ ఫోర్లో వాళ్ళు జాయిన్ అయిపోతే ఏమవుతుంది, వెయ్యి నుంచి పదిహేను వందలు మినిమం, ఒక్కోసారి రెండు వేల వరకు పోలీస్ కానిస్టేబుల్ జాబ్స్ వేకెన్సీలో పడే ఛాన్సెస్ ఉన్నవి, బ్యాక్లాగ్ పోస్టులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దీంతో ఏమవుతుంది, ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు వచ్చి గ్రూప్ ఫోర్లో జాయిన్ అయిపోతున్నారు, ఇక్కడ వేకెన్సీస్ పడిపోతుంది. దీంతో గవర్నమెంట్ కొంచెం ప్రోయాక్టివ్గా రియాక్ట్ అయిపోయి Tslprb వాళ్ళ కిందున్న వాళ్ళకి జాబ్లు ఇస్తే, ఇప్పుడు ఆల్రెడీ go-46 తోటి చాలామంది నష్టపోయారు, దీనివల్ల కూడా నష్టపోకుండా బ్యాక్లాగ్ పోస్టులు పడకుండా కిందున్న వాళ్ళని పిలిచి జాబ్లు ఇస్తే ఎంతో కొంత వాళ్ళకి ఆస్పిరెంట్స్కి యూజ్ ఉండే ఛాన్సెస్ ఉన్నవి. ఓకేనా. తర్వాత ఏడబ్ల్యూఈ కావచ్చు, ఏఈ కావచ్చు, దీంట్లో కూడా ఎయిటీ ప్లస్ మెంబర్స్కి ఈ ఎగ్జామ్లో మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎయిటీ ప్లస్ మెంబర్స్కి group four వచ్చే ఛాన్సెస్ ఉన్నవి.
ఇంకెక్కువనే ఉంటారు కానీ తక్కువ ఉండరు. ఏఎంవిఐ, ఏఓ, టీపీపీఓ ఈ ఎగ్జామ్స్లో కూడా జాబ్ వచ్చే ఛాన్స్, వీళ్ళు రాసిన వాళ్ళు కూడా group four వచ్చే ఛాన్సెస్ ఉన్న వాళ్ళు seventy to eighty five members ఉన్నారు. టాపర్స్ వీళ్ళు ఎయిటీ టు హండ్రెడ్ మెంబర్స్ వరకు టాపర్స్. వీళ్ళు group four జాయిన్ అవ్వరు. ఆల్రెడీ జాబ్లో ఉండి కూడా ప్రాక్టీస్ కోసం రాస్తున్న వాళ్ళు ఉంటారు. కొంతమంది గ్రూప్ వన్, యూపీఎస్సీ ఇటువంటి వాళ్ళు కూడా రాస్తుంటారు. వీళ్ళు group four జాయిన్ అవ్వరు. ఇది వీళ్ళు కూడా ఎయిటీ టు హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉన్నారు. అయితే ఈ ఫైవ్ థౌజండ్ vacancies బెనిఫిట్ అవ్వాలి అంటే ఫస్ట్ చేయాల్సిన రెండు పనులు ఏంటంటే, గవర్నమెంట్ పెద్ద నుంచి కిందకు జాబ్లు ఫిల్ చేయాలి. అలా చేస్తే ఏమవుతుందంటే చాలామంది ఆస్పిరెంట్స్కి బెనిఫిట్ అవుతుంది. ఇంకోటి నేను లాంచ్ చేసిన మూమెంట్ ఏంటి, say no to a second job అన్నా కదా. దీనివల్ల ఏమవుతుందంటే పెద్ద జాబ్ వచ్చిన వాళ్ళు సెకండ్ చిన్న జాబ్లకి వెరిఫికేషన్స్కి వెళ్ళకపోతే, వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత డిసైడ్ అవుతాం అనుకుంటే ప్రాబ్లం అయితే చాలామంది ఆస్పిరెంట్స్ లైఫ్లో ప్రాబ్లంలో పడతాయి. కాబట్టి మీరు మంచి జాబ్ ఉంటే ఒకవేళ జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ లేకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళకండి. దీంతో ఐదు వేల మంది ఆస్పిరెంట్స్కి బెనిఫిట్స్ ఉంటవి. దీనివల్ల ఏంటంటే పెద్ద పెద్ద ర్యాంకులు ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు ఒక్కొక్క కేటగిరీలో, కొన్ని కేటగిరీలో, కొన్ని డిస్ట్రిక్ట్స్లో థర్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ దాకా కూడా మనకు జాబ్ వచ్చే ఛాన్సెస్ కనబడుతున్నాయి. కేస్ టూ కేస్ టూ ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు ఏదో హరిబరిగా ఫిల్ చేసేసి తర్వాత చూసుకుందాంలే, తర్వాత మళ్ళీ group four నోటిఫికేషన్ ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేల మెంబర్స్ తోటి మళ్ళీ జూన్లో జూలైలో మళ్ళీ నోటిఫికేషన్ వేస్తా అంటే మనం ఏం చేయలేం. దానివల్ల చాలా మంది ఆస్పిరెంట్స్ డైలామాలో, అంటే మీన్ వాళ్ళ లైఫ్స్ రిస్క్లో పడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఒకసారి ఆలోచించండి, ఓకేనా? మ్యాక్సిమం మెంబర్స్కి రీచ్ అయ్యేటట్టయితే పక్క షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? నా ఇన్స్టాగ్రామ్ మరియు టెలిగ్రామ్ లింక్స్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Thank you, thank you all.